నమస్తే అండి, నేను rajak. ఒక ప్రముఖ వెబ్సైట్లో, వీళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా పెద్దయ్య అని చెప్పొచ్చు, దీంట్లో పవన్ కళ్యాణ్పై డైరెక్టర్ షాకింగ్ కామెంట్స్ పరువు తీసేశాడుగా. ఆ టైటిల్ ఏంటి, ఆ లోకం ఏంటి, ఏ డైరెక్టర్ ఏం చేస్తున్నాడు, ఆయనతో ఇప్పుడు Cinema చేస్తున్నటువంటి సుజిత్ వచ్చేసి పవన్ కళ్యాణ్ పరువు తీశాడు అనేది ఈ వార్త యొక్క సారాంశం. సరే, వార్త అంటే నేను తర్వాత మాట్లాడతా. అంటే మన మీ మీడియా చూడండి, అసలుకి వీళ్ళకి వ్యూస్ కావాలి, క్లిక్స్ కావాలి, దానికోసం ఎంత దాకా రాస్తారా? రాసిన ఆధార్ స్వాతి క్రిష, పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకి, ఈరోజు తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకి ఈ పోస్ట్ వేసినారు. బిగ్ టీవీ వెబ్సైట్ ఆర్టికల్ ఇది. పవన్ కళ్యాణ్పై డైరెక్టర్ షాకింగ్ కామెంట్స్ పరువు తీసేశాడుగా. ఏం పరువు తీసినాడు, ఎక్కడ తీసినాడు, ఎప్పుడు తీసినాడు, ఏది పడితే అది రాసేస్తారా మీరు? సుజిత్తో మీరు ఏమైనా ఇంటర్వ్యూ చేసినారా? లేదు మరో డైరెక్టర్ పవన్ కళ్యాణ్ గారితో ఇంటర్వ్యూ చేసినారా? లేకపోతే ప్రొడ్యూసర్స్తో ఇంటర్వ్యూ చేసినారా? డివివి దానయ్య గారితో ఇంటర్వ్యూ చేసినారా? ఎక్కడ పరువు తీసిన డైరెక్టరు? ఆ విషయం సుజిత్కి తెలుసా? సుజిత్కి తెలుసా? మనకి వెబ్సైట్ ఉంది, మనకి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, వేసేయచ్చు, అంతేనా? A P deputy C M Pawan Kalyan range వేరు. సినీ ఇండస్ట్రీలో ఆయన స్టార్ హీరోగా కొనసాగడమే కాదు, ప్రస్తుత రాజకీయాల్లో కూడా దూకుడుగా వ్యవహరిస్తున్నాడు. మళ్ళీ చూడండి సోప్ ఇది ఎలా ఉంటాయి అన్నమాట. అంటే టైటిల్ ఒకటే, లోన్ కంటే అసలు లోన్కి వెళ్ళిన తర్వాత ఇంకోటి ఉంటుందండి, దాని గురించి నేను మాట్లాడతా. ఫస్ట్ ఇది చూడండి. A P deputy C M Pawan Kalyan range వేరు. Cinema ఇండస్ట్రీలో ఆయన స్టార్ హీరోగా కొనసాగడమే కాదు, ప్రస్తుత రాజకీయాల్లో కూడా దూకుడుగా వ్యవహరిస్తున్నాడు. ఇటీవల జరిగినటువంటి రాజకీయ కార్యకలాపాల్లో పవన్ కళ్యాణ్ చురుగ్గా పాల్గొంటూ ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉంది, కానీ సినిమాల విషయంలో మాత్రం పవన్ మౌనం వహిస్తున్నాడు. పవన్ మౌనం వహిస్తున్నాడా? మీకు వచ్చి చెప్పినాడా మౌనం వహిస్తున్నాడు అని చెప్పేసి? గతంలో అనౌన్స్ చేసినటువంటి సినిమాలను పూర్తి చేయడానికి ఆసక్తి చూపించడం లేదని తెలుస్తోంది. అమ్మ, పవన్ కళ్యాణ్ కంటే మీరు ఎక్కువైపోయినారయ్యా. కొన్ని సినిమాలు రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయి, కానీ ఓజీ మూవీ మాత్రం ఆగిపోయిందట. ఈ విషయంపై అనేక సార్లు పవన్ కళ్యాణ్ మాట్లాడిన సంగతి తెలిసింది. పవన్ కళ్యాణ్ ఎక్కడ మాట్లాడినాడు? ఓజీ Cinema ఆగిపోయిందని చెప్పేసి ఎక్కడ చెప్పినాడు? మీ మీడియాకు వచ్చి చెప్పినాడా, లేకపోతే మీకు ఏమైనా ఫోన్ చేసినాడా? ఈ విషయంపై అనేకసార్లు పవన్ కళ్యాణ్ మాట్లాడిన సంగతి తెలిసింది. అయితే తాజాగా మూవీ డైరెక్టర్ సుజిత్ పవన్ కళ్యాణ్పై సంచలన వ్యాఖ్యలు చేశాడు. అది చూసినటువంటి ఫ్యాన్స్ సుజిత్ పరువు తీస్తున్నాడు అంటూ సుజిత్ పవన్ అది చూసినటువంటి ఫ్యాన్స్ సుజిత్ పరువు తీస్తున్నాడు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగింది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు సుజిత్ ఎక్కడ మాట్లాడినాడు? రీసెంట్ ఇంటర్వ్యూ ఎక్కడుంది? మీరు ఏమైనా ఇచ్చినారా? దానికి సంబంధించి వీడియో ఇవ్వలేదు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గత మూడు Cinema గత గతంలో మూడు సినిమాలు అనౌన్స్ చేశాడు. అందులో హరిహర వీరమల్లు, ఓజీ సినిమాకు కొంత షూటింగ్ పెండింగ్ ఉంది. ఇక హరిహర వీరమల్లు చిత్రానికి నాలుగు రోజులు, అదేవిధంగా ఓజీ మూవీకి ఇరవై మూడు రోజులు. ఇవి పూర్తి చేయడానికి ఆయన నిర్మాతలకు మూడు చెరువులు నీళ్లు తాగిస్తున్నాడు.
పవన్ కళ్యాణ్ మూడు చెరువులు నీళ్ళు తాగిస్తున్నాడు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో హరిహర వీరమల్లు Cinema చేస్తున్నటువంటి ఏఎం రత్నం గారు మీకు వచ్చి చెప్పినాడా మూ మూడు చెరువులు నీళ్ళు తాగేస్తున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి? లేదంటే ఓజీ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి దివి దానయ్య గారు వచ్చి చెప్పినాడా మీకు మూడు చెరువులు నీళ్ళు తాగేస్తున్నాడు అని చెప్పేసి? పదిహేను రోజుల క్రితం అయితే ఆయన ప్రభుత్వ కార్యకలాపాల్లో ఫుల్ బిజీగా ఉన్నాడు. అందుకే షూటింగ్కు కూడా గ్యాప్ ఇచ్చాడు. అటు పవన్ కళ్యాణ్ కొద్ది రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడు. దాంతో ఎన్నో కార్యకలాపాల ఫైల్స్ కూడా చూడలేదని తెలుస్తోంది. అంతేకాదు సీఎం ఏర్పాటు చేసినటువంటి మీటింగ్కి కూడా పవన్ కళ్యాణ్ హాజరు కాలేదు. అయితే ఈ విషయాన్ని సీఎం అడగ్గా విషయంపై క్లారిటీ ఇచ్చారు నాదెండ్ల మనోహర్. ఆయన వెన్నునొప్పితో బాధపడుతున్నాడని, విశ్రాంతి తీసుకుంటున్నాడని, రెండు మూడు రోజుల్లో మళ్ళీ విధుల్లోకి వస్తాడని అయితే చెప్పుకొచ్చాడట. ఈ విషయం పక్కన పెడితే రెండు రోజుల క్రితం క్రితమే కోలుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఆలయాల సందర్శన కోసం నాలుగు రోజులు కేటాయించాడు. నాలుగు రోజుల పాటు కేరళ, తమిళనాడు ప్రాంతాల్లో పవిత్ర దేవాలయాల్ని సందర్శించడానికి పవనమయ్యాడు పయనమయ్యాడు. రాజకీయాల్లో చురుగ్గా చురుగ్గా పాల్గొనకుండా అటు దేవాలయాలకు మాత్రమే సందర్శిస్తూ, చూడండి ఇలా ఇలా గేమ్ చూడండి, రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనకుండా అటు దేవాలయాలకు మాత్రమే సందర్శిస్తూ పవన్ కళ్యాణ్ బిజీగా ఉన్నారు. దీనిపై జనసేన నాయకులు కూడా టెన్షన్ పడుతున్నారట. ఏ జనసేన పార్టీ నాయకుడు టెన్షన్ పడ్డాడో నువ్వు మాకు చెప్పు, నువ్వు బయట పెట్టు. దానికి సంబంధించి ఏ నాయకుడు టెన్షన్ పడ్డాడు, ఏ నాయకుడు భయపడ్డాడు, ఏ నాయకుడు వణికిపోతున్నాడో దాని గురించి తర్వాత మనం మాట్లాడదాం. ఇందాకడేమో సుజిత్ పవన్ కళ్యాణ్ పరువు తీశాడని చెప్పేసి రాసినాడు. ఇప్పుడేంటంటే ఏకంగా జనసేన పార్టీ నాయకులే టెన్షన్ పడుతున్నారట. ఈ విషయంపై అసలు పవన్ కళ్యాణ్ ఏమనుకుంటున్నారో తెలియదు. పాల్గొనకుండా దేవాలయాలు మాత్రమే సందర్శిస్తూ పవన్ కళ్యాణ్ బిజీగా ఉన్నారు. దీనిపై జనసేన నాయకులు కూడా టెన్షన్ పడుతున్నారు. అసలు పవన్ కళ్యాణ్ ఏమనుకుంటున్నారో తెలియట్లేదని భావిస్తున్నారట. ఏ ఎవరు భావించినాడు, ఏ జనసేన పార్టీ నాయకుడు భావించినాడు చెప్పమ్మా, అదేదో రాయొచ్చు కదా. సో అతగాడి పేరు రాయొచ్చు కదా, దానికి సంబంధించి మాట్లాడేటోళ్ళం. ఈ విషయంపై తాజాగా ఓజీ మూవీ డైరెక్టర్ సుజిత్ స్పందించాడు. తీవ్రమైన అసహనంతో ఉన్నాడట. స్పందించాడని నువ్వే అంటున్నావు, అసహనంతో ఉన్నాడని చెప్తావేంటి? అసహనంతో ఉన్నది చూపించాలి కదా. తీర్థయాత్రలకు సమయాన్ని కేటాయిస్తాడు కానీ సినిమాలకు మాత్రం డేట్స్ ఇవ్వడు. షారుఖ్ ఖాన్ లాంటి స్టార్తో Cinema చేసే అవకాశం వచ్చినా కళ్యాణ్ గారి కోసం ఇంతకాలం ఎదురు చూస్తున్న విషయాన్ని అసలు ఆయన గుర్తించడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడట. ఏం మీ టీవీ ఛానల్కి వచ్చి చెప్పినాడా, లేదా మీ యూట్యూబ్ ఛానల్కి వచ్చి చెప్పినాడా, లేదంటే ఈ వార్త రాసినోడికి ఏమన్నా వచ్చి చెప్పినాడా? సుజిత్ డైరెక్టర్ సుజిత్ వచ్చి చెప్పినాడా? అలా వీరమల్లు నిర్మాత పరిస్థితి కూడా అలానే ఉంది. పవన్ కళ్యాణ్ నమ్మకంతో డబ్బును నీళ్లలాగా ఖర్చు చేశారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ సినిమాని పూర్తి చేస్తారా లేదనే అయోమయంలో ఉన్నారు. ఏదేమైనా కమిట్ అయినటువంటి సినిమాలు పూర్తి చేస్తే బాగుండని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా భావిస్తున్నారు. మరి దీనిపై పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారో చూడాలి. నిజం చెప్పాలంటే ఇలా అడ్డగోలు వార్త రాసినందుకు మీ మీద కేసు పెట్టాలి, మీ మీద కేసు వేయాలి. ఒక పక్క డైరెక్టర్ సుజిత్ పవన్ కళ్యాణ్ని అవమానించడని రాసిన, రెండో పక్క ఏంటంటే జనసేన పార్టీ నాయకులు అసలుకి వణికిపోతున్నారనే రేంజ్లో నువ్వు మాట్లాడినావు. నెంబర్ టూ. నెంబర్ త్రీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారితో సినిమాలు చేస్తున్నటువంటి డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో, ప్రొడ్యూసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మూడు చెరువులు నీళ్లు తాగించారని వార్త రాసినావు. ఎవరి వార్త రాసింది? స్వాతి క్రిష్ అంట. వార్త లేకపోతే లేదని మూసుకొని పక్కన ఉండాలా, వార్త లేకపోతే లేదన్నట్టు ఉండాలి మూసుకొని పక్కన. అడ్డగోలు వార్తలు ప్రచారం చేయకూడదు. నీ దగ్గర సోర్స్ ఉందా? మూడు చెరువులు నీళ్లు తాగినట్టు ఏఎం రత్నం గారు కానీ డివివి దానయ్య గారు కానీ బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారి కారణంగా మేము నష్టపోతున్నామనో, మూడు చెరువులు నీళ్లు తాగుతున్నామనో ఒక బయట రిలీజ్ చేయించు. లేదు డైరెక్టర్ సుజిత్ గారు బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు మీ వల్ల నేను షారుఖ్ ఖాన్ సినిమాను కూడా వాడి వదిలేసుకున్నాను, మీ వల్ల నేను నా లైఫ్ నష్టపోతున్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని ఏదో సుజిత్ వచ్చేసి పరువు తీస్తున్నాడని చెప్పినావు కదా, ఆ పరువు తీసే విధంగా దానికి సంబంధించినటువంటి వీడియో బయటలు బయట పెట్టు. Number two. ఇక నెంబర్ త్రీ, నువ్వు అన్నావు కదా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా ఏం మాట్లాడి టెన్షన్లో పడుతున్నారు, ఏ నాయకుడు టెన్షన్లో పడ్డాడో చూపించు. నువ్వు ఈ మూడిట్లు ఏది చూపించినా సరే, ఈ మూడిట్లు ఏ వీడియో ఏది చూపించినా సరే నెక్స్ట్ వీడియో నేను అపాలజీ చెప్తా, నీకు వీడియో చేస్తా. నెక్స్ట్ వీడియో నేను క్షమాపణ చెప్తూ నేను మాట్లాడింది తప్పు, పవన్ కళ్యాణ్ గారు ఏఎం రత్నం గారు నన్ను డివివి దానయ్య గారిని మూడు చెరువులు నీళ్ళు తాగిస్తున్నాడు, అదేవిధంగా సుజిత్ గారి పరువు తీసినాడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు టెన్షన్ పడిపోతున్నారు ఆయన టెంపుల్ దర్శనాలు చేసుకోవడం కారణంగా, రాజకీయాల్లో యాక్టివ్ కాకుండా టెంపుల్ దర్శనాలకు ఎక్కువ ప్రాధాన్యత రాసినావు కదా వార్త. ఈ మూడిట్లో నువ్వు ఒక్కటి నిజం చేసి చూపించినా నెక్స్ట్ వీడియో నీ క్షమాపణ వీడియోనే, క్షమాపణ వీడియో. ఈ మూడిట్లో ఏది నిరూపించకపోయినా మీరు క్షమాపణ చెప్తారా పబ్లిక్గా? పబ్లిక్గా అపాలజీ చెప్తారా? ఎక్కడొచ్చింది? ఏ సోర్స్ నుంచి నువ్వు వార్త రాసినావు? ఏ సోర్స్ నుంచి నువ్వు వార్త రాసినావు? పవన్ కళ్యాణ్ వచ్చి చెప్పినాడా? లేదు డైరెక్టర్ సుజిత్ వచ్చి చెప్పినాడా? లేదా మూవీ ప్రొడ్యూసర్లు వచ్చి చెప్పినారా నీకు? నీకు ఎక్కడుంది ఇన్ఫర్మేషన్? ఎలా రాస్తావు నువ్వు ఇష్టం వచ్చినట్టు వార్తలు? ఇదే కాదు, మన పవన్ కళ్యాణ్ గారికి ఆ స్పాండిలైటిస్ వస్తే ఏకంగా పక్షవాతం అని టైటిల్ పెట్టినాడు. ఏం న్యూస్? ఏ ఏ ఏ ఏం వార్తలు ఇవి? ఏం వార్త ఇది? ఇది కరెక్టా? ఇది జర్నలిజం అవుతుందా?